నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. రంపచోడవరం ఐటీడీఏ ముట్టడి. మాతా శిశు మరణాలకు కారణమైన వైద్యులపై క్రిమినల్, ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని డిమాండ్. ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఐటీడీఏ ముట్టడి. ప్రాజెక్ట్ అధికారి చర్యలు తీసుకుంటామని హామీ. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజ శ్రీను హెచ్చరిక. 3 రోజుల్లో చర్యలు లేకపోతే 2 వారాల్లో భారీ ఉద్యమం ప్రారంభిస్తాం.
ఆమె పుట్టిన శిశువు మరణించడానికి ఉమ్మాటికి ఏరియా ఆసుపత్రి రంపచోడవరం వైద్యులు మరియు అక్కడ ఉన్న సిబ్బంది నిర్లక్ష్యం కారణం అని చెప్పేసి పిఓ గారికి వివరించడం జరిగింది. పిఓ గారి విషయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. పిఓ గారికి వాళ్ళ బంధువుల తరపున కూడా లిఖితపూర్వకంగా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. 3 రోజుల్లో దీని మీద నివేదిక తెప్పించుకొని తగు చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. అయితే ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపు నుంచి కానీ, ఎవరైతే మృతురాలు బంధువులు ఉన్నారో వాళ్ళ తరపు నుంచి కానీ, ఆదివాసీ ప్రజానీకం తరపు నుంచి కానీ మేము హెచ్చరించేది ఏంటంటే, ఇప్పటికే ఆల్రెడీ బాపనమ్మ మృతి చెందిన తర్వాత గత నెల 24వ తారీఖు గౌరవ పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం, కలెక్టర్ గారికి ఇచ్చున్నాం, కమిషనర్ గారికి కూడా ఇచ్చున్నాం. నెల రోజుల దగ్గరకు వచ్చినా ఇప్పటివరకు ఎటువంటి దర్యాప్తు పెట్టలేదు. అయితే ఈసారి మేము హెచ్చరించేది ఏంటంటే, పిఓ గారు 3 రోజుల్లో దీని మీద చర్యలు తీసుకుంటామన్నారు. ఈ 3 రోజుల్లో కనుక 4 రోజులు, 3 రోజులు కాకపోతే వారం రోజులైనా తీసుకోండి, కానీ ఈ వచ్చే 10 రోజుల్లో అధికారులు కానీ ఎవరైతే నిర్లక్ష్యం వహించారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోకపోతే మాత్రం వచ్చే వారం కానీ తర్వాత వారం కానీ భారీ ఎత్తున అవసరమైతే ఇప్పుడు పోలీసులు కూడా పలు అడ్డంకులు పెట్టారు, ర్యాలీ చేయకూడదని చెప్పేసి, ధర్నా రోడ్డు బ్లాక్ చేయకూడదని. ఒక పక్క మా ఆదివాసీ బిడ్డలు ఈ అధికారుల నిర్లక్ష్యం కారణంగా, డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా చేస్తా మృత్యువాత పడతా ఉంటే మా ఆవేదనను ప్రజలకి తెలియజేయనివ్వకుండా ఒక పక్క ఈ అధికార పార్టీ వాళ్ళు కుట్ర పన్నుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా విమర్శిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క ఎమ్మెల్యే రాష్ట్ర సంక్షేమ శాఖ ఏదైతే ఎస్టీ సంక్షేమ శాఖ కమిటీ చైర్మన్గా ఉంటున్నారు. ఇక్కడ వరుసగా ఆదివాసులు మృత్యువాత పడతా ఉన్నా తనకేమి పట్టడం లేదు. ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఎటువంటి పట్టడం లేదు. అక్కడ డాక్టర్లు వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి డాక్టర్లు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వాళ్ళకి నచ్చినట్లుగా డ్యూటీకి రావటం, నచ్చినట్లుగా డ్యూటీ నుంచి వెళ్ళిపోవటం చేస్తూ ఉన్నారు. మాతా శిశు మరణాలు ప్రధానంగా సంభవించడానికి కారణం గైనకాలజీ డ్యూటీ డాక్టర్లు సరిగ్గా లేకపోవటం, సంబంధిత సూపరింటెండెంట్ పర్యవేక్షణ కానీ, ఈ హాస్పిటల్కి సంబంధించిన ఉన్నతాధికారుల పర్యవేక్షణ కానీ సరిగ్గా లేకపోవటానికే దీనికి కారణం. గతంలో కాకూరు పార్వతి కావచ్చు, మారేడుమిల్లికి చెందినటువంటి ఓ మహిళ కావచ్చు, అదేవిధంగా అడ్డతీగ దేవీపట్నం చెందినటువంటి మహిళ కావచ్చు. ఇలా చూసినట్లయితే ఈ గడిచిన 4 నెలల్లో నలుగురు మృతి చెందడం జరిగింది. దీనికి ఇంత నిర్లక్ష్యం జరుగుతున్నా కానీ ఎమ్మెల్యే పట్టించుకోరు, కలెక్టర్ పట్టించుకోరు, ఇటు ప్రభుత్వం పట్టించుకోదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్న హత్యలే అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.